వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
నెల్లూరు జిల్లాలో రహదారి రక్తసిక్తమైంది. రాంగ్ రూట్ కారణంగా జరిగిన ప్రమాదం పెను విషాదాన్ని మిగిల్చింది. సంగం మండలం పెరమన వద్ద జాతీయ రహదారిపై టిప్పర్ కారు ఢీకొన్నాయి. రాంగ్ రూట్లో శరవేగంగా వచ్చిన ఇసుక టిప్పర్ కారును ఢీకొట్టింది. దీంతో టిప్పర్ కిందకు కారు వెళ్లడంతో కారులో ఉన్న వాళ్ళు నుజ్జునుజ్జయ్యారు. ఈ ఘటనలో కారులో ఉన్న చిన్నారి సహా ఏడుగురు దుర్మరణం చెందారు. కారు నెల్లూరు నుంచి కడప వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద దృశ్యాలు ఒళ్ళు గగురు పొడిచేలా కనిపిస్తున్నాయి. రాంగ్ రూట్లో వెళ్లడం వల్ల జరిగిన ఈ ప్రమాదంతో సాధారణంగా రాంగ్ రూట్ని చాలా లైట్ తీసుకుంటారు. రాంగ్ రూట్లో వెళ్ళటం వల్ల ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో మనం చూడొచ్చు. కేవలం టిప్పర్ రాంగ్ రూట్లో రావటం, కారు రైట్ రూట్లో రావడంతో ఆ ఇద్దరు కంట్రోల్ చేయలేకపోయారు సిచ్యువేషన్ను. కారు నేరుగా టిప్పర్ కిందకు వెళ్ళినట్టుగా మనకు విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. అనవసరంగా అన్యాయంగా కేవలం ఒక డ్రైవర్ తెలివి తక్కువ నిర్ణయం, ఒక టిప్పర్ డ్రైవర్ తెలుగు తెలివి తక్కువ నిర్ణయం వల్ల ఏడుగురు బలైపోయారు. చిన్నారి సహా ఒక కుటుంబం అంతా ఇప్పుడు తీవ్ర విషాదంలోకి వెళ్ళింది. ఈ ప్రమాదానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉమాశంకర్ అందిస్తారు. ఉమాశంకర్, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? సీన్ చూస్తే టిప్పర్ని మిస్టేక్ ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
యా అంటే ఇది ఇసుక మాఫియా రెచ్చిపోవడంతోనే పలు టిప్పర్లు పది కిలోమీటర్ల దూరం తిరుక్కో రావాల్సి ఉంది. అయితే ఇది రాంగ్ రూట్ లో వస్తే షార్ట్ కట్ లో వెళ్ళిపోవచ్చు అనే ఒక ఆలోచనతోనే టిప్పర్ ఆ వైపు వచ్చినట్టు తెలుస్తుంది. సరిగ్గా ఒక రెండు వారాల ముందు కూడా అదే ప్రాంతంలోనే రోడ్డు ప్రమాదం జరిగింది. ఐదుగురు ఆ ఏదైతే మెడికల్ స్టూడెంట్స్ కూడా స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. కేవలం ఇసుక మాఫియా కారణంగానే ఇప్పుడు కూడా ఏదైతే నెల్లూరు నుంచి ఆత్మకూరు వైపు వెళ్తోంది, ఆ సంగం మండలం పెరమన అనేటువంటి ప్రాంతంలో ఈ కారు వెళ్తోంది. అయితే ఆ ఒక చిన్నారితో పాటు ఆరుగురు ఉన్నట్టయితే తెలుస్తుంది. ఆరుగురు స్పాట్ లోనే చనిపోయారు. మనం ఆ విజువల్స్ లో చూడొచ్చు, ఆ టిప్పర్ కింద కారు మొత్తం కూడా ముందు భాగం దూసుకు వెళ్ళిపోయింది. అయితే ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయింది, కానీ ఆ ఒక్క ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయిపోయినా కూడా ఆ కారు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది హాఫ్ భాగం వరకు కూడా. కాబట్టి ముందున్నటువంటి వారు వెనకున్నటువంటి వారు పూర్తిగా హెడ్ ఇంజురీస్ అయ్యి స్పాట్ లోనే చనిపోయారు. ఇంకా కూడా ఆ కారు నుంచి ఆ లారీని వేరు చేయడానికి చాలా కష్టతరంగా మారుతుంది. పోలీసులంతా కూడా అక్కడికి చేరుకున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ టిప్పర్ ఢీకొన్న తర్వాత దాదాపు టూ హండ్రెడ్ మీటర్స్ ఆ కారుని లాక్కుంటూ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దీంతోనే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ఇది ముంబై నేషనల్ హైవేగా చెప్పొచ్చు.
ఓకే,
ఒక్క ఫ్యామిలీకి సంబంధించి సంబంధించినటువంటి వారు ఏదైతే నెల్లూరు నుంచి ఆత్మకూరుకి వెళ్తుండగా తెలుస్తోంది. అది నేషనల్ హైవే కాబట్టి సాధారణంగా హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ లో కార్లు వెళ్తూ ఉంటాయి కాబట్టి సో ఆ కారు వెళ్తున్నటువంటి సమయంలో ఎదురుగా టిప్పర్ కూడా అదే రేంజ్ లోనే వస్తుంది. సో ఇద్దరు కూడా వేగంగా ఢీకొనడంతో ఒక్కసారిగా కారు ముందు భాగం
అంటే టిప్పర్ రాంగ్ రూట్లో వస్తున్న టిప్పర్ అంత స్పీడుగా వస్తుంది అంటే అక్కడ ఎటువంటి ట్రాఫిక్ నిబంధనలు లేవా? ఎవరు పట్టించుకోవట్లేదా? మీరు చెప్తున్నారు ఇసుక మాఫియాకు సంబంధించిన టిప్పర్లు ఇవని చెప్తున్నారు. అంటే ఈ టిప్పర్లను కంట్రోల్ చేసే వ్యవస్థ లేదా అక్కడ?
ఎస్, ఇప్పుడు ఆ పోలీసులు కూడా ఇదే విషయం పైన ఆరా తీస్తే అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ కొంత మాఫియా రెచ్చిపోవడంతోనే, పొలిటికల్ అండదండలు ఉండడంతోనే ఈ ఇసుక మాఫియా అనేది కంటిన్యూ అవుతుంది. ఈవెన్ ఇప్పుడు డే టైమ్ లో కాదు, నైట్ టైమ్ లో అయితే ఇంకా రెచ్చిపోయి అక్కడ టిప్పర్ డ్రైవర్లు వస్తూ ఉంటారు. అయితే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే తరచూ జరుగుతూ ఉంటాయి. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే అక్కడ నుంచి వెళ్ళిపోవడము, లేకపోతే వాళ్ళని గుద్దుకుంటూ ఆ టిప్పర్ ని దూసుకు వెళ్ళిపోవడం, ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇటువంటి యాక్సిడెంట్స్ అనేకం జరిగినా కూడా వెలుగులోకి వచ్చింది మాత్రం ఎవరన్నా చనిపోతే తప్ప ఇలా వెలుగు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం లేదు. అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ సపోర్ట్ తోనే ఇలా ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారు. అనేక సందర్భాల్లో కూడా రైడ్స్ చేయమని చెప్పి చెప్పాము, కాకపోతే తూచా తప్పకుండా చేస్తామని చెప్పి అది తూతూ మంత్రంగా చేసి వదిలేస్తున్నటువంటి పరిస్థితుల్లోనే ఇటువంటి యాక్సిడెంట్ జరుగుతుందని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పటి వరకు తెలియలేదు, కానీ బయటికి తీస్తే గానీ వాళ్ళు ఐడెంటిటీ ఎవరైనా లోపల ఉన్నారా అనే విషయం తెలిసే అవకాశం ఉంది. ఒక చిన్నారి ఉంది, చిన్నారి కొంత స్పృహలో ఉన్నట్టయితే తెలుస్తుంది. వెంటనే వన్ నాట్ ఎయిట్ ద్వారా నెల్లూరు ఆసుపత్రికి అయితే తరలించారు. మిగతా ఆరు మంది అంటే ఫ్యామిలీ లేడీస్ కూడా ఉన్నట్టయితే తెలుస్తుంది. వారంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి.
బా
సో ప్రస్తుతం జేసీబీతో బయటికి తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా కూడా కష్టతరంగా మారుతుంది. లోపలంతా కూడా ఇరుక్కుపోయినారు కాబట్టి కారును మొత్తం డిస్మాండిల్ చేసిన తర్వాతనే బాడీ బయట వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
దాదాపు ఎంత స్పీడ్ ఉండి ఉంటుంది ఉమాశంకర్ అక్కడ పోలీసులు కానీ ప్రత్యేక సాక్షులు చెప్పిన దాని ప్రకారం టిప్పర్?
ఎస్, నేషనల్ హైవే కావడంతోనే కార్ అనేది దాదాపు ఎయిటీ నుంచి హండ్రెడ్ స్పీడ్ లో ఉన్నట్టు తెలుస్తుంది.
ఓకే,
అయితే టిప్పర్ మాత్రం ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ లో ఆపోజిట్ రోడ్ లో వస్తుంది. అది కూడా ఫోర్ వే రోడ్డు, ఒకవైపు వస్తే ఇంకొక వైపు వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఇది టిప్పర్ నేరుగా వస్తుంది. ఇక కారు ఎట్టి పరిస్థితులు కూడా తప్పించుకునే పరిస్థితి అక్కడ ఉండదు. ఒకవేళ తప్పించుకోవాలంటే ఈ రోడ్డు నుంచి అటువైపు రోడ్డుకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అప్పుడు కార్ అనేది అప్సెట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంక నేరుగా ఆ టిప్పర్ ముందరికి కారు దూసుకు వెళ్ళిపోయింది. అయినప్పటికీ కూడా ఆ టిప్పర్ అనేది ఆగలేదు, నేరుగా దూసుకుంటూ వస్తూనే ఉంది. ఆ ఒక డ్రైవర్ ఏదైనా మద్యం సేవించుడానా ఉన్నాడా అనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నాయి. ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో టూ హండ్రెడ్ మీటర్స్ కార్ ని లాక్కుని వెళ్ళిపోయిందో వెంటనే అక్కడ ఆగినటువంటి నేపథ్యంలోనే స్థానికులంతా అరుపులతో ఆపాడు. ఆ తర్వాత డ్రైవరు క్లీనర్ వెంటనే దిగి అక్కడ నుంచి పరుగులు తీశారు.
పారిపోయారు.
సో టిప్పర్ ఎవరిదైనా అనేది కూడా ఇప్పటివరకు క్లారిటీ లేదు. పోలీసులు అయితే చేరుకున్నారు, కానీ ఆ బాడీస్ ఫస్ట్ బయటకు తీసిన తర్వాత విచారణ అయితే చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది.
రైట్ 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 ఉమాశంకర్, ఇది అక్కడి పరిస్థితి నెల్లూరులో. నెల్లూరు యాక్సిడెంట్, ఈ యాక్సిడెంట్ని నిజంగా కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా పోలీసులు కావచ్చు, నిజంగా నెల్లూరు జిల్లా పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారా అనే ఒక ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తుతోంది. అంతేకాదు, ఈ రోడ్ సేఫ్టీ అనే విషయంలో ఎవ్వరూ ఈ సిచి ఈ సీన్ ఈ ప్రదేశాన్ని పట్టించుకున్న సందర్భాలు కనిపించట్లేదు. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది, హైవే పైన, ముంబై హైవే పైన కారు దాదాపు వంద కిలోమీటర్ల వేగంలో తన సైడు తన రైట్ వేలో కారు వెళ్తోంది. కారుకు ఎదురుగా టిప్పర్ ఎనభై కిలోమీటర్ల వేగంతో, గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఇసుక లోడుతో ఆపోజిట్ వేలో వస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. లారీ డ్రైవర్ కావచ్చు, క్లీనర్ కావచ్చు, నిజంగా అక్కడ ఆ కుటుంబానికి, నెల్లూరు నుంచి ఆత్మకూరు వెళ్తున్న కుటుంబం ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్నారనే చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఏడు మందిని వాళ్ళు హత్య చేశారు అని మాత్రం ఖచ్చితంగా అనవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంత దుర్మార్గమా, ఇంత దారుణమా? రాంగ్ రూట్లో ఒక డ్రైవర్ ఒక్క కిలోమీటర్ ప్రయాణిస్తే పోయే ఆ సమయాన్ని రాంగ్ రూట్లో వచ్చి దాన్ని కవర్ చేసుకోవడం కోసం వేగంగా ఇసుకను తోడుకొని వెళ్ళి దుండగులు వ్యాపారం చేసుకుంటారు. ఇసుక లారీల దుర్మార్గాలు ఇక్కడే కాదు, ఎక్కడైనా కనిపిస్తున్నాయి. చాలా స్పష్టంగా నెల్లూరులో ఇక్కడ జరిగిన ప్రమాదం, ఇక్కడ జరిగిన ఈ ప్రమాదాన్ని చూస్తే నెల్లూరులో నిజంగా బాధ కలుగుతుంది. ఇసుక లారీ డ్రైవర్ల నిర్లక్ష్యం కావచ్చు, అట్లాగే ఇసుక ర్యాంపులను నిర్వహిస్తున్న యజమానుల అధికార బలం కావచ్చు. అంతేకాదు, ఎందుకంటే ఈ యాక్సిడెంట్ కొత్తది కాదు. పదిహేను రోజుల క్రితం ఇదే ప్లేస్లో పదిహేను రోజుల క్రితం ఇదే ప్లేస్లో ఇంకొక ప్రమాదం కూడా జరిగింది. ఆ ప్రమాదంలో ఐదుగురు మెడికల్ స్టూడెంట్స్ కూడా చనిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఒకే చోట ఇన్ని ప్రమాదాలు జరగడానికి కారణం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇసుక మాఫియాకు సంబంధించిన లారీలు, ఇసుక మాఫియాకు సంబంధించిన లారీలు ఇక్కడ రాంగ్ రూట్లో రావటం వల్ల కార్లో వచ్చే వేగంగా వచ్చే వాహనాల్ని అవి తప్పించుకోలేక, లారీల్ని తప్పించుకోలేక ఆ వేగంగా వచ్చే కార్లు కావచ్చు, ఇతర వాహనాలు కావచ్చు, రైట్ వేలో వచ్చే వాహనాలు కావచ్చు, ఢీ కొడుతున్నాయి. ఇక్కడ ప్రమాదం జరుగుతోంది. అయినా ప్రమాదాలు వరుసగా జరుగుతున్నాయి. అయినా ఎవరు పట్టించుకున్న సందర్భం కనిపించట్లేదు. చాలా స్పష్టంగా నేను చెప్తున్నాను ప్రేక్షకులారా, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇసుక మాఫియా చేసిన హత్యలు అంటారా? ఈ ఏడుగురు మంది చనిపోవడం, ఒక పసిపాప, ఒకే కుటుంబానికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఆరుగురు ఏడుగురు ఏడుగురు వ్యక్తులు ఒకేసారి చనిపోతే ఆ కుటుంబంలో ఎంత దుఃఖం వస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. పదిహేను రోజుల క్రితం ఇదే స్పాట్లో ఐదుగురు చనిపోయారు మెడికల్ స్టూడెంట్స్. అయినప్పటికీ ఇక్కడ రోడ్ సేఫ్టీ తీసుకునే రోడ్ సేఫ్టీకి సంబంధించిన ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోలేదు. ఆ ఏరియా పోలీసులు పట్టించుకోలేదు. ఆ ఇసుక లారీలపైన కేసులు పెట్టలేదు. రాంగ్ రూట్లో వచ్చే లారీలకు పెనాల్టీలు వేయలేదు. ఆ డ్రైవర్ల పైన చర్యలు తీసుకోలేదు. వాళ్ళ లైసెన్సులు రద్దు చేయలేదు. ఇప్పుడేం చేస్తారు? ఏడు ప్రాణాలు తెచ్చిస్తారా? మొన్న పోయిన ఐదు ప్రాణాలు, ఇవాళ పోయిన ఏడు ప్రాణాలు, మొత్తం పన్నెండు మంది అన్యాయంగా ఈ టిప్పర్ లారీలకు బలైపోయారు. ఈ పన్నెండు మంది ప్రాణాలను తీసు తిరిగి తీసుకురాగలరా? నేను ప్రశ్నిస్తున్నాను, నెల్లూరు జిల్లా పోలీసులు కూడా అడుగుతున్నారు, ఇది మీ నిర్లక్ష్యం కాదా? రాంగ్ రూట్లో ఇక్కడ టిప్పర్ లారీలు ఇసుక లోడ్లతో వెళ్తుంటే మీరేం చేస్తున్నారు?
నెల్లూరు జిల్లా పోలీసులు ఖచ్చితంగా వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ టిప్పర్ యాక్సిడెంట్ చేసిన లారీ డ్రైవర్ లైసెన్స్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈ టిప్పర్ లారీ యజమానిని జైలుకు పంపించాల్సిన అవసరం కూడా ఉంది. ఆ ఏడు మంది కుటుంబాలకి ఇన్సూరెన్స్ వస్తే సరిపోతుందా? ఆ ఆ కుటుంబానికి తీరని దుఃఖం ఏర్పడింది కదా, ఆ దుఃఖాన్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తారు? కేవలం మీ నిర్లక్ష్యం వల్ల, మీ అహంకారం వల్ల టిప్పర్ లారీ డ్రైవర్ కావచ్చు, యజమాని కావచ్చు, ఇసుక ర్యాంప్ ఓనర్లు కావచ్చు, వాళ్ళ అహంకారం వల్ల అన్యాయంగా కుటుంబం బలైపోయింది. మీరేమంటారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి.